జోడు నీదేనా?
స్వామి ఎవరు స్వామి?
జోడేసుకో, జోడేసుకో, జోడు చేసుకో, జోడేసుకో.
ఆ?
మీ అబ్బాయి వాళ్ళు చేసుకుని చెప్పుకున్నా, ఫోన్ చేసి చెప్పుకోండి, ఏం పర్లేదు.
మా అబ్బాయి ఇక్కడ లేరండి బాబు, వైజాగ్ వైజాగ్లో ఉన్నారు.
దా జోడేవా, జోడేవండి,
ఎవరు ఏంటి, ఎవరు అమ్మాయి అండి? ఆ?
దా జోడేసుకో. అవన్నీ
ఎవరండి?
బండి
ఈరోజు అనపర్తి గ్రామంలో ఒక తొమ్మిది సంవత్సరాలు అభం శుభం తెలియని బాలిక అత్యాచారానికి గురి కావడం జరిగింది. మరి ఇవాళ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలపైన అత్యాచారాలు, దళితులపైన దాడులు, శిరోముండనాలు, అభం శుభం తెలియని బాలికలపైన అత్యాచారాలు, దౌర్జన్యాలు తీవ్రంగా పెరిగిపోయినాయి. ఇవాళ ఇటువంటి సంస్కృతి అనపర్తి ప్రాంతంలో గతంలో ఎన్నడూ లేదు. అటువంటిది ఇవాళ ఒక నూతన సంస్కృతికి అనపర్తిలో కూడా ఈ కార్యక్రమం జరగడం జరిగింది. ఇది చాలా దురదృష్టకరమైన పరిణామం. మరి ఈ విధంగా బాలికల్ని వేధించటం, లైంగిక వేధించటం, అత్యాచార ప్రయత్నాలు చేయడం, ఈ విధమైన చేయడం వల్ల తీవ్రమైన భయాందోళనలు ప్రజల్లో నెలకొనే పరిస్థితి ఉంది. ఇవాళ ప్రభుత్వం కూడా ఎక్కడ ఏ సంఘటన జరిగినా స్పందించని పరిస్థితి ఉంది. అందువల్ల ఈ అత్యాచారాలు చేయడానికి కూడా కొంతమంది వెనుకాడిన పరిస్థితి ఏర్పడింది. ఇవాళ దిశ చట్టాన్ని తీసుకొచ్చామని జగన్మోహన్ రెడ్డి గారు చాలా గొప్పగా చెప్పుకున్నారు. ఆ రోజు అసెంబ్లీలో వైఎస్ఆర్సీపీకి చెందిన ఎమ్మెల్యేలు గన్ కన్నా ముందు జగన్ వస్తాడని ఆ రోజు మాట్లాడడం జరిగింది. కానీ ఇంతవరకు దిశ చట్టరూపం దాల్చలేదు. ఇక్కడ అత్యాచారాలు కానీ లైంగిక వేధింపులు కానీ నిరంతరం కొనసాగుతూనే ఉన్నాయి. దీనికి అడ్డు ఆపు చేసే పరిస్థితులు ఇవాళ పోలీస్ యంత్రాంగం లేదు. ఇవాళ హైకోర్టు ఎన్ని విధాలుగా పోలీసు యంత్రాంగాన్ని తప్పు పట్టినప్పటికీ కూడా ఇవాళ అధికార పార్టీ ఏది చెప్తే అదే చేయడం, ఎక్కడా మహిళలకు కానీ పసిపిల్లలకు కానీ ఎవరికీ రక్షణ లేని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. దీన్ని తీవ్రంగా తెలుగుదేశం పార్టీ తరఫున ఖండిస్తూ ఉన్నాం. ఇంత దారుణమైన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఈ మహిళలపైన పసిపిల్లలపైన అత్యాచారాలు జరిగే పరిస్థితిని నిరోధించే చర్యలు తీసుకోకపోవడం, ఈ రాష్ట్రంలో తీవ్రంగా దళితులపైన దాడులు జరుగుతూ ఉన్నాయి, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి మహిళలపైన. అదేవిధంగా చివరికి వాళ్ళ పసిపిల్లలను కూడా వదలని పరిస్థితి వచ్చింది. ఈ చర్యలు మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీ తరఫున మేము జగన్మోహన్ రెడ్డిని డిమాండ్ చేసేది ఒకటే, దిశ పోలీస్ స్టేషన్ ఎందుకు పెట్టారు? ఇవాళ చట్టరూపం దాల్చకుండా దిశ చట్టం అమలు కాకుండా ఇవాళ దిశ పోలీస్ స్టేషన్లు పెట్టిన ఘనత ఇవాళ జగన్మోహన్ రెడ్డికి దక్కింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ, ఈ సంఘటనని తీవ్రంగా ఖండిస్తూ తెలుగుదేశం పార్టీ తరఫున ఆ కుటుంబానికి సానుభూతి తెలియజేస్తూ తక్షణమే నిందితులపైన కఠినమైన శిక్షలు తీసుకోవాలి. మరలా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.